ప్రతిరోజు మనం ఎన్నో విషయాలు మర్చిపోతుంటాం కదా. మన 10 ఏళ్ల వయసులో మీరు ఏం తిన్నారో, ఎవరితో మాట్లాడారో, ఏం అనుభవించారో మళ్ళీ గుర్తొస్తుందా? రాదు కదా. మనలో చాలామంది గతం మర్చిపోవడమే సాధారణం. కానీ ప్రపంచంలో కొంతమందికి అది అసాధ్యం. దీన్నే HyperthymesiaRarememoryTelugushortsFactUncovered అంటారు. ఇది ఒక రేర్ న్యూరలాజికల్ కండిషన్. ఇలాంటి లక్షణాలే కలిగిన ఒక అమెరికన్ జిల్ ప్రైజ్ అనే మహిళకి తన 12 ఏళ్ల వయసులో నుంచి ఈ లక్షణం కనిపిస్తుంది. ఒకరోజు సైంటిస్ట్ ఆమెను పరీక్షించి 20 ఏళ్ల క్రితం ఏ రోజున ఏం జరిగిందో అడిగారు. ఆమె చెప్పిన ప్రతి ఒక్కటి నిజమేనని టీవీ రికార్డ్స్తో వెరిఫై చేశారు. ఇదంతా వినగానే మనకు వరంలాగా అనిపించవచ్చు, కానీ నిజానికి ఇది ఒక బర్డెన్. ఎందుకంటే మనం మన పెయిన్ఫుల్ మెమోరీస్ని మర్చిపోతాం, కానీ వీళ్ళకు ప్రతి ఒక్కటి గుర్తుంటుంది. జస్ట్ ఇమాజిన్, మనం కలలో కూడా మర్చిపోయే ఎమోషన్స్ ఈ అమ్మాయికి గుర్తుంటాయి, డైలీ రీప్లే అవుతాయి. ఈ లక్షణం ఎందుకు వస్తుందో శాస్త్రవేత్తలు పూర్తిగా అర్థం చేసుకోలేకపోయారు. ఇది ప్రపంచంలో కేవలం 60 మందికి మాత్రమే ఉంది. మీరు చెప్పండి, ఇది ఒక వరమా లేక శాపమా అని కామెంట్ సెక్షన్లో తెలపండి. ఇలాంటి మరెన్నో తెలుసుకోవడానికి మన ఫ్యాక్ట్